లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ శక్తి న్యూ వాయిసెస్ ఆధ్వర్యంలో ఫిజియోథెరపిస్టులకి సన్మానం. వరల్డ్ ఫిజియోథెరపీ దినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ శక్తి న్యూ వాయిసెస్ ఆధ్వర్యంలో సోమవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని మమతా ఫిజియోథెరపీ రీహాబిలిటేషన్ క్లినిక్లో ఫిజియోథెరపిస్టులుగా విశిష్ట సేవలు అందిస్తున్న డాక్టర్ మమతా గుండబోయిన, డాక్టర్ మనోజ్ ప్రవీణ్, డాక్టర్ మేడి జ్యోతిర్మయలకి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా zone chairman MJF lion doctor Jhansi Rani Pasalapudi, PMJF RC lion Alugubelli Papireddy హాజరై డాక్టర్లకి శాలువాలు కప్పి మెమెంటోలు అందజేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పక్షవాతం, బ్రెయిన్ స్ట్రోక్, శారీరక నొప్పులను ఫిజియోథెరపీ ద్వారా నయం చేయవచ్చని అన్నారు. లయన్స్ క్లబ్ తరపున ప్రతి సంవత్సరం డాక్టర్స్ డే సందర్భంగా పలువురు డాక్టర్లను సన్మానించడం ఆనవాయితీ అని, కానీ లయన్స్ క్లబ్ ఆఫ్ శక్తి న్యూ వాయిసెస్ వారు నూతన ఒరవడితో ఫిజియోథెరపీ డాక్టర్లకి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. వైద్యపరంగా వారు అందిస్తున్న సేవలకి గుర్తింపుగా వారికి సన్మానం చేసినందుకు గాను ఆనందంగా ఉందని అన్నారు. ఉత్తమ ఫిజియోథెరపిస్టులుగా భవిష్యత్తులో మరింత ఉన్నతంగా రాణించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ శక్తి న్యూ వాయిసెస్ అధ్యక్షులు లయన్ సరితా కోట, కార్యదర్శి లయన్ మాధవి మామిడాల, కోశాధికారి లయన్ కరుణాదేవి మరియు బిషప్ సమర్పణ్, టీఎన్జీఓ డిస్ట్రిక్ట్ ట్రెజరర్ జయరావు మేడి, ప్రిన్స్ హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Physiotherapy doctors day. So మనం ఎప్పుడు కూడా జూలై 1కి డాక్టర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. కానీ ఫిజియోథెరపీ డాక్టర్స్ డే అందరూ కూడా మరుగు చేసేస్తూ ఉంటారు. బట్ ఈ డేస్లో వస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటికీ కూడా ఫిజియోథెరపీ చాలా నీడెడ్. నేను చాలా మందిని చూసాను. నేను పారాలసిస్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు కానివ్వండి, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు, ఇంకా different different problems, especially knee pain, వీళ్ళందరూ కూడా ఈ ఫిజియోథెరపీ ద్వారా మంచిగా అవుతున్నటువంటి డేస్ నేను చూస్తూ వచ్చాను. సో నా మనసులో ఒక చిన్న ఆశ వచ్చింది, why don't I celebrate this physiotherapy doctors day అని. Lions Shakti new voices international, Lions international clubs నుంచి మేము ఈ కార్యక్రమం చేయాలని ముందుకు వచ్చాము. సో ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ ప్రవీణ్ గారు, డాక్టర్ మమత గారు, డాక్టర్ జ్యోతిర్మయ్య గారిని మేము సన్మానించడానికి నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉన్నాను. ఎందుకంటే వీళ్ళందరూ కూడా నాకు చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు ఒక మంచి ప్రొఫెషన్ ఎంచుకుని అనేక మంది ప్రజలకు ఉపయోగపడుతూ ఉన్నారు. ఒక ఓన్ క్లినిక్స్ పెట్టుకుని, లేకపోతే ఒక గవర్నమెంట్ డాక్టర్స్గా వీళ్ళు మంచి సర్వీస్ ఇస్తూ ఉన్న దాన్ని చూసి నాకు నేను ప్రౌడ్గా ఫీల్ అయ్యి వీళ్ళకి ఏదో ఒక రకంగా నేను సన్మానించాలనుకున్నాను. అది స్పెషల్లీగా ఈ ఫిజియోథెరపీ డాక్టర్స్ డే రోజు చూస్ చేసుకున్నాను. So I feel so proud of it. And నా శక్తి న్యూ వాయిసెస్ నుంచి వచ్చినటువంటి ప్రెసిడెంట్ గారు, మా లయన్స్ క్లబ్స్ నుంచి వచ్చినటువంటి ఆర్సీ గారిని బట్టి కూడా నేను thanks చెప్తూ ఉన్నాను. అదే రీతిగా ఇక్కడ ఉన్న అందరికీ కూడా thank you so much. And specially this doctors, I wish all the best and God bless them in future. Thank you.
ఈరోజు ఫిజియోథెరపీ డే. ఈ సందర్భంగా ఫిజియోథెరపీ డాక్టర్లను సన్మానించుకోవడం జరిగింది. వారికి ప్రత్యేక అభినందనలు. అయితే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ తరఫున డాక్టర్స్ డే జరుపుతుంటాం, కానీ ఈసారి కొత్త తరహాగా ఫిజియోథెరపీ డాక్టర్స్ను సన్మానించడం, ఫిజియోథెరపీ డే జరపడం శక్తి న్యూ వాయిస్ క్లబ్ సభ్యులను ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. అయితే డాక్టర్స్ అక్కడ ట్రీట్మెంట్ ఎంత అవసరమో ఫిజియోథెరపీ కూడా అంతే అవసరం కాబట్టి ఈ మమతా డాక్టర్ గారితో మాట్లాడుతుంటే వారి సంకల్పం చాలా ఉంది, దీని అవేర్నెస్ అంతటా తీసుకురావాలనే వారి మాటల్లో చెప్పడం జరిగింది. కాబట్టి మేము లయన్స్ క్లబ్ తరఫున కూడా వారికి సహకరిస్తాం. విలేజ్లలో కూడా ఈ ఫిజియోథెరపీ గురించి అవేర్నెస్ తీసుకొచ్చి అందరిని ఇంకా చేయాలని, బాగు చేయాలని ఈ సందర్భంగా డాక్టర్స్ని కోరుతూ ఈ అవకాశం కల్పించిన శక్తి న్యూ వాయిస్ సభ్యులకు, లయన్స్ క్లబ్ మిత్రులకు, డాక్టర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. ఈరోజు మమత హాస్పిటల్లో మేము ఫిజియోథెరపీ డే సెలబ్రేట్ చేస్తున్నాం శక్తి న్యూ వాయిసెస్ తరపున. ఇక్కడ డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారు అండ్ మమత గారు, జ్యోతిర్మయ్య గారిని మేము మా క్లబ్ నుండి వాళ్ళని గౌరవించడం అయింది. అందరికీ కూడా ఈ డాక్టర్స్ వాళ్ళు చేసే సేవలు ప్రజలకు ఇంకా అందుబాటులోకి రావాలి. అనేక మందికి వాళ్ళ సర్వీసెస్ నీడ్ ఉంది. మీకు అందరికీ కూడా ఫిజియోథెరపీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు.
ఫిజియోథెరపీ డే శుభాకాంక్షలు. యాక్చువల్లీ ఈ క్లినిక్ పెట్టడానికి కారణం ఏంటంటే ఫిజియోథెరపీ అవేర్నెస్ తీసుకురావాలి జనాలలో అనేది నా ఎయిమ్. అండ్ ఏంటంటే ఫిజియోథెరపీ గురించి అందరికీ ఏమీ సరిగ్గా తెలియదు. దాన్ని తక్కువ చేయడం అంటే ఫిజియోథెరపీ అంటే ఇంటికి వచ్చి చేస్తారు, ఇలా చేస్తారు, మసాజ్ చేస్తారు, ఇవన్నీ కాదు. ఒక పర్సన్ని, పడుకున్న పర్సన్ని లేచి నిల్చోబెడతారు ఒక ఫిజియోథెరపిస్ట్. డిపెండెంట్ ఉన్న వాళ్ళని ఇండిపెండెంట్ చేస్తారు, వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఇంప్రూవ్ చేస్తారు, వాళ్ళ లైఫ్ ఇంకా ముందుకు వెళ్ళడానికి చాలా సహకారం చేస్తారనేది తెలుసుకోవాలి జనాలు కూడా. ఫిజియోథెరపీకి ఇంకా ఇంకా ఎక్కువ ఆదరణ రావాలి జనాలలో అనేది కోరుకుంటున్నాను. ఇవన్నీ మా సేవలు గుర్తించి మా ఝాన్సీ మేడం, చిన్నప్పుడు నా టీచర్ మేడం, మేడం లయన్స్ క్లబ్ ద్వారా మమ్మల్ని సన్మానించారు. Thank you madam. Lions క్లబ్లో ప్రతి ఒక్కరికి thank you. ఇక్కడికి వచ్చినందుకు, మీ టైం మాకు కేటాయించి మా కోసం చేసినందుకు thank you.
ఈరోజు హ్యాపీ ఫిజియోథెరపీ డే. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత ఇంత మమ్మల్ని సన్మానించిన ముఖ్యంగా లయన్స్ క్లబ్ నుంచి ఝాన్సీ ఆంటీకి, అదేవిధంగా ప్రెసిడెంట్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మమ్మల్ని సన్మానించి మమ్మల్ని మా సేవల్ని గుర్తించినందుకు ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నాను. ఈ ఫిజియోథెరపీ ద్వారా ఇంకో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే లేవలేని పిల్లలు కానీ, లేవలేని సిపి చైల్డ్ వాళ్ళు, పెరాలసిస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ మా సేవలు, మమతా గారి సేవలు, మా సేవలు, జ్యోతిర్మయ గారి సేవలు ప్రతి ఒక్కరికి మేము అందిస్తామని, ఇంకా ఎంతోమంది ఫిజియోథెరపిస్టులు సేవలు కూడా మీకు ఏవైతే ఎవరికైతే నీడ్ ఉందో తప్పకుండా మమ్మల్ని గుర్తించి మా సేవలు అందుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఫిజియోథెరపిస్ట్ డే టుడే, ఈరోజు ఫిజియోథెరపిస్ట్ డే సందర్భంగా మా స్నేహితులు గౌరవనీయులు మల్లన్న గారి కుమార్తె మమతా డాక్టర్ గారి దగ్గరికి వచ్చి వారిని సన్మానించుకోవటం, అదేవిధంగా తమ్ముడు ప్రవీణ్ ఫిజియోథెరపిస్ట్గా గత కొన్ని సంవత్సరాల నుండి తనకున్నటువంటి యాంబిషన్ని, తండ్రి గారి యొక్క డాక్టర్ గారి యొక్క కోరికను తను చూసింది కాబట్టి తాను కూడా సర్వీస్ చేయాలనే మూడుతో ఇప్పటివరకు చాలా విలేజ్లలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలో, భువనగిరి జిల్లాలో, యాదగిరి భువనగిరి జిల్లాలో విలేజ్లలో ఎన్నో సేవలు అందించి నేడు మరి నల్గొండ వెల్నెస్ సెంటర్లో డాక్టర్గా, ఫిజియోథెరపీ డాక్టర్గా పనిచేస్తూ ఎన్నో సేవలు అందిస్తూ, అదేవిధంగా నాకు ఎంతో ఇష్టమైనటువంటి డాక్టర్ ఈ యొక్క కోర్సుని చేర్పించాలని, నా పిల్లలను కూడా చదివించాలని కోరిక నాకు ఉండేది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాన్నగారి యొక్క ఆలోచన, ఎందుకంటే చాలా వరకు అనారోగ్యంతో మా నాన్నగారు, అమ్మగారు, మా చెల్లె, తమ్ముడు వీళ్ళందరూ కూడా చనిపోవడం జరిగింది. కాబట్టి వీళ్ళందరినీ జ్ఞాపకం చేసుకొని నాకున్నటువంటి నలుగురు పిల్లల్లో కంపల్సరీ ఇద్దరిని ఈ యొక్క డాక్టర్ ఫీల్డ్లోకి పంపించాలనే కోరిక నాకు బాగుండేది. ఆ కోరిక నిమిత్తం మరి ఎంబీబీఎస్ రావాల్సినటువంటి అవకాశం ఉండే మా పెద్ద కూతురికి జ్యోతిర్మయ గారికి. అయితే అనుకోని రీతిలో ఆ సీట్ రాకపోవడం వల్ల ఫిజియోథెరపిస్ట్గా ఎన్టీఆర్ యూనివర్సిటీలో చేయడం జరిగింది. అయినా చేసినా కానీ ఎట్లా ఏ విధంగా మరి రాణించగలుగుతుంది, ముందుకు వెళ్తుంది అనుకునే సమయంలో నా స్నేహితుని యొక్క మల్లన్న గారి యొక్క కుమార్తె ఇక్కడ వెల్నెస్ సెంటర్ లాగా మంచిగా ఒక ఫిజియోథెరపిస్ట్ హాస్పిటల్ పెట్టడం అనేది చాలా గొప్ప గర్వకారణం. దాంట్లో పని చేసుకుంటూ వారికి చేదోడు వాదోడుగా ఉంటూ ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళందరినీ కూడా నేను చూస్తున్నాను. వాళ్ళందరూ చాలా మరి పరిపూర్ణ ఆరోగ్యంతో బయటికి వెళ్ళిపోతున్నారు అనేటువంటి మాటలు కూడా వింటున్నాను. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు డాక్టర్ ఝాన్సీ మేడం గారు, సమర్పణయ్య గారు, అదేవిధంగా బాపిరెడ్డి గారు, మేడం సరిత మేడం, వీళ్ళందరి యొక్క ఆధ్వర్యంలో వీళ్ళందరినీ ముగ్గురు డాక్టర్లని, మమత,
Lions Club Shakti Nivas.
ముగ్గురు డాక్టర్లని ఈ లయన్స్ క్లబ్ నివాస్ సర్వీస్ శక్తి నివాస్ ద్వారా మరి సన్మానం చేయడానికి ఇచ్చేసి నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞత వందనాలు తెలియజేస్తున్నాను.
Shakti Nivas.
మరి మున్ముందు ఈ యొక్క ఫిజియోథెరపిస్ట్గా ఉన్నటువంటి మీ ముగ్గురు డాక్టర్లు చాలామందికి సేవలు చేయాలని, ఎంతోమంది ఆరోగ్యవంతులుగా కావాలని ఆ దేవుని ప్రార్థిస్తూ ముందుకు మీరు సాగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకే వందనాలు తెలియజేస్తున్నాను.